ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి తిమోతి రాసిన రెండవ పత్రిక ఒకటో వచనం, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. నీవు అనేక సాక్షులు ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగింపుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, నా కుమారుడా, మనందరం దేవుని కుమారులు. కానీ నా కుమారుడా అని ఎవరిని పిలుస్తున్నారు? పౌలు గారు తిమోతి గారిని పిలుస్తున్నారు. అంటే ఒక ఆత్మీయంగా, ఒక దగ్గర సంబంధంగా పౌలు గారు తిమోతి గారిని పిలుస్తున్నారు. ఏమని? నా కుమారుడా, క్రీస్తు యేసునందును కృపచేత నువ్వు, అంటే తిమోతి గారు శారీరకంగా బలహీనుడైన ఆత్మీయంగా బలపడాలని పౌలు గారు తిమోతి గారికి చెప్తున్నారు ఇక్కడ. అంటే పౌలు గారు సేవలో ఇంకా కూడా బలపడాలి, ఇంకా కూడా తనలో ఏదన్నా బలహీనతనున్నా కూడా ఇంకా బలంగా తయారయ్యి వాక్యాన్ని బోధించాలి, లేదా తన సేవా మార్గాన్ని ఇంకా విస్తరించాలి అని పౌలు గారు ఆత్మీయంగా నా కుమారుడా అని తిమోతి గారిని పిలుస్తున్నారు. ఎందుకు అంటే పౌలు గారు చెప్పిన విషయాల్ని తిమోతి గారు గ్రహించి ఆయన సేవలో కుమారుడు వెళ్ళాలని పౌలు గారు కూడా ఆరాటపడుతున్నారన్నమాట. అలాగే ఎక్కడికి వెళ్ళమంటున్నారో పౌ తిమోతి గారిని, నీవు అనేక సాక్షులు ఎదుట, అంటే విశ్వాసుల దగ్గరికి వెళ్ళి, నిజమైన పరిశుద్ధులు కలిగిన విశ్వాసుల దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదైతే విన్నావో దేవుని సంగతుల్ని ఇతరులకు బోధించగలిగే సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగింపుము. పౌలు గారు తిమోతి గారికి అప్పచెప్పారు. తిమోతి గారిని అటువంటి తెలుసుకున్న విషయాల్ని ఇంకా శిష్యులుగా చేర్చుకుని ఇంకా ఎవరైతే బోధింపడానికి సేవా మార్గాన్ని చూసి పనిచేసే వాళ్ళకే నువ్వు కూడా ధైర్యంగా చెప్పు, వాళ్ళను కూడా ఆ సేవా కార్యక్రమాల్ని అప్పగించు అని తిమోతి గారిని పౌలు గారు బలపరుస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎంతమందిని బలపరుస్తున్నాం? ఒక సేవకుల్లా ఉండి తిమోతి పౌలు గారు తిమోతి గారిని బలపరిచే విధంగా ఎటువంటి శిష్యుల్ని మనం తయారు చేస్తున్నాం? సంఘంలో బయట ఎలాంటి సేవను మనం ఇతరులకి మనం చెప్తున్నాము, ఎటువంటి విధంగా శిష్యుల్ని మనం తయారు చేస్తున్నాము అనేది మనం బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. పౌలు గారు నా కుమారుడా ఆత్మీయంగా పిలిచారు, ఒక కుటుంబ సంబంధంగా పిలిచారు. నువ్వు చెప్పగలవు, నువ్వు బలపడగలవు, నీకు నాకు ఆ నమ్మకం ఉందే, కానీ నువ్వు కూడా వెళ్ళి ఇంకా ఎంతోమందిని బలపరుచు, నమ్మకంగా బలపరచు అని ఒక ఆత్మీయ ధైర్యాన్ని పౌలు గారు తిమోతి గారికి ఇస్తున్నారు. ఇటు ఈ రోజుల్లో ఎంతమంది సంఘంలో అటువంటి ఇంకా కూడా ఉండే వాళ్ళకి, సేవ చేసే ఉండే వాళ్ళకి నువ్వు ఎటువంటి బలమైన శక్తిని, బలమైన ఆత్మీయ ధైర్యాన్ని నువ్వు ఇస్తున్నావా? మనందరం కూడా ప్రభు బిడ్డలం కాబట్టి మనం ఒకరికొకరం బలపరుచుకుని మనం కూడా శిష్యుల్లాగా తయారవ్వాలి. మనం కూడా విశ్వాసులుగా కాకుండా శిష్యులుగా తయారయ్యి అందరినీ కూడా మనం ఇంకా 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 క్రీస్తులో బలపరిచి క్రీస్తు మాటల ద్వారా ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించి మనం కూడా చెయ్యాలని ప్రతి ఒక్కరూ పౌలు గారిలాగా, తిమోతి గారిలాగా వాక్య సందేశాన్ని ప్రతి ఒక్కరికి చేరేలాగా శిష్యుల్ని మనందరం తయారు చేసే విధంగా మన మాటలు ఉండాలని, మన పరిశుద్ధ జీవితంలో జీవించాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, చెప్పబడిన మాటలు బట్టి మా హృదయంలో కూడా ప్రభువా మేము కూడా సువార్తలుగా ప్రకటించడానికి, శిష్యులుగా మేము తయారవడానికి మాకు కృప చూపండి. ఆత్మీయ సందేశాన్ని ఎవరైతే మాకు ఇస్తారో తండ్రి, అటువంటి హృదయాన్ని మాకు కూడా దయచేయండి. ఎవరైతే వినగలిగే వారికి చెవులను దయచేసి అటువంటి చెవులు ఉన్న ప్రతి ఒక్కరికి హృదయంలో వాక్యాన్ని నింపుకునే విధంగా మీరు సహాయం చేయండి. ప్రతి మాటతో కూడా ప్రభువా శిష్యులుగా చేరడానికి మాకు కృప చూపండి. మేము కూడా ప్రతి వ్యక్తికి కూడా ప్రభువా మీ సువార్తని ప్రకటించే విధంగా మమ్మల్ని సిద్ధపరచండి. మేము కూడా సంఘంలో ఎదగడానికి మాకు కృప చూపండి. ప్రతి మాట ద్వారా మా జీవితాల్లో మారు మనస్సు పొంది ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభువా ఆ విధంగా ఒక సువార్తకుడిగా ప్రభువా, ఒక శిష్యుడిగా ప్రభువా, మీ కుమారుడిగా చేసుకోవడానికి మాకు కృప చూపండి, దయ చూపండి. ఆత్మీయ సందేశాన్ని మా హృదయంలో నింపుకునే విధంగా ప్రార్థనా శక్తిని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ కొద్ది మాటల ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise Lord.